హాయ్ అండి. రోజు ఎంత పని చేసినా కూడా చూడండి, పని అయితే ఆడవాళ్ళకైతే ఎంత పని ఉంటుందో, వంట రూమ్లోనే ఎక్కువ పని ఉంటుంది. పితుకుపప్పు అయితే తీసుకున్నాము నిన్న, అనపకాయ తీసుకొని వాటిని వలిసేసి నానబెట్టి ఒత్తుకొని పితుకుపప్పు చేసుకున్నాను. పితుకుపప్పు చారు చేస్తూ ఉన్నాను నేను. చూస్తారు కదా, పితుకుపప్పు చారు తిరువాత వేసేసి దాంట్లో అంతా మసాలా వేసేసి చేస్తాను. బాగుంటుంది పితుకుపప్పు, కానీ నాటిదైతే బాగుంటుంది, ఇది హైబ్రిడ్ది. ఇంకా యాది లేనప్పుడు ఇదే తీసుకొని తినాల. నాటిది వచ్చేటప్పుడు సంక్రాంతి అప్పుడు వస్తుంది, ఇప్పుడైతే ఇదే వస్తుంది హైబ్రిడ్ది. బియ్యం కూడా అట్లే అన్నంకి కడిగి పెట్టేస్తాను నేను, అన్నం చేద్దామని చెప్పేసి తొందర తొందరగా పిల్లలు వస్తారు, ఇంకా టైం అవుతుందని. ఇంకా నేనైతే వంట చేసుకుంటేనే స్టవ్ అంతా స్టాండింగ్ అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. అట్లే వంటకు పెట్టేస్తాను. ఈ సైడ్ అయితే పితుకుపప్పు చారు, ఆ సైడ్ అయితే అన్నం అట్లా పెట్టేసి చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇంట్లో ఎంత పని చేసినా కూడాను ఇంట్లో మగవాళ్ళు అయితే మనము చేసే పని అయితే అస్సలు వాళ్ళకైతే తెలిసేలేదు. ఇంట్లో ఏదన్నా ఒకటే ఒక పని మర్చిపోయి ఉంటే వాళ్ళైతే అసలు ఏదో ఒకటి అనేస్తూ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు మీరు పగలంతానా అని చెప్పేసి ఏదో ఒకటి బాధపడేటట్లు అనేస్తూ ఉంటారు. మనం ఎంత పని చేసిండేది వాళ్ళకి అసలు గుర్తించరు. చాలా బాధ అనేది బాధేసేస్తుంది మనం ఇంత పనులు చేసేసి. చూడండి, పాత్రలు కూడా కడిగేస్తూ వంట చేసుకుంటాను, స్టవ్ క్లీన్ చేసుకొని స్టాండింగ్ క్లీన్ చేసుకొని పాత్రలన్నీ కడిగేసుకొని ఇక్కడ చారు కూడా అయిపోయింది. చారు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అన్నము అయిపోయింది, అన్నము చేసేస్తున్నాను. ఇదంతా వంట చేసుకుంటాను. ఇట్లా సింక్లో ఈడే నిలబడుకొనేసి కడిగేస్తున్నాను. చూస్తారు కదా, అయిపోయింది. ఇదైతే అంత బట్ట తీసుకొనేసి నీట్గా తుడిసేయాలి, లేదంటే అంత తేమ తేమ అట్లే ఉంటుంది, బాగుండదు. ఇట్లా నీట్గా తుడిచేస్తే ఆరిపోతుంది తొందరగా, క్లీన్గా ఉంటుంది. ఇట్లా రోజు అంతే, మార్నింగు, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్లు చేస్తూ ఉంటే స్టవ్ గలీజ్ అయితేనే ఉంటుంది, పాత్రలు పడుతూనే ఉంటాయి, వంట రూమ్ గలీజ్ అయితేనే ఉంటుంది. ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నానో మగవాళ్ళకి అదైతే తెలిసేలేదు, ఊరికే ఏం చేస్తారు అంటారు. పితిపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే పితిపప్పు చారు. కొద్దిగా అయితే నీళ్ళే నీళ్ళు నీళ్ళు ఉంది. ఇది ఆరినాక గట్టిగా అయిపోతుంది, తినకు కూడా అయ్యలేదు, రసం అనేది ఉండలేదు. అందుకోసం కొద్ది కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా అట్లుంది. ఇది ఆరిపోతే గట్టిగా అయిపోతుంది. అన్నం కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నము చారు, పితిపప్పు చారు రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చే తలకే, పిల్లలు మా ఆయన వచ్చే తలకే వంట అంతా రెడీ అయిపోయింది, పని అయిపోయింది. ఎంత పని ఉంటుందో రోజంతా చేసినా కూడా ఏదో ఒక పని అయితే నిలిచిపోయి ఉంటుంది. చూస్తారు కదా, ఇంత పని అయితే అయ్యింది. ఇంకా పని చేసినంతల్లా సా పొద్దున్నే లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా అయితే ఉంటుంది. ఇంకా భోజనానికి వచ్చారు మా చిన్నబ్బాయి, మా ఆయన అంతా. మా చిన్నబ్బాయి అయితే తొందరగా పెట్టమ్మా కటింగ్కి పోవాలని చెప్పేసి వాడు బట్టలు చేంజ్ చేసుకొని యాదో ఇంకేసుకొని కూర్చోయిండాడు. కటింగ్ పోతే ఎంటుకలన్నీ పడతాయని చెప్పేసి బాగుంది అని చెప్పేసి తింటాండ్రు పిత్తుపప్పు చార. మా పిల్లలకైతే అన్నము, నేను మా ఆయన అయితే రాగి సంకటి ఉంది కదా, రాగి సంకటి అయితే తినేస్తుంటాం. సూపర్గా ఉంటుంది రాగి సంకటి పిత్తుపప్పు అయితే, చాలా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. నేనైతే ముద్దే తినేస్తాను. చూసారు కదా రాగి ముద్ద. ఇంకా వీళ్ళైతే పిల్లలు అయితే అన్నం తింటారు వాళ్ళు.
ఇంకా మావాడు పెద్దోడు వచ్చేస్తున్నాడు, వాడు అక్కడ తిరుక్కొని తింటా ఉన్నాడు, వీడియోలకు రాడంట వాడు. అందుకోసము ఇంకా కొత్తిమీర కట్ట కట్టే తీసుకొని వచ్చింటే ఆ కొత్తిమీర అయితే ఇడిపించుకొనల్లా. ఇంత పెద్ద కట్ట చూడండి, వాళ్ళు తక్కువ ఇస్తూ ఉంటే ఇంకా తీసుకొచ్చిండారు. ఇదైతే ఇట్లా బట్టల చుట్టేసి పెట్టినాను. ఇదంతా ఏర్ల మకాన్ ఉండే మొన్నంతా ఇట్లా కుళ్ళిపోయిండే ఆకంతా పీకేసి నీట్గా ఇట్లా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో ఇంకో వారం రోజులైనా ఉంటుంది. అందుకోసమే దీన్ని అయితే క్లీన్ చేసేస్తా ఉన్నాను. చూసారు కదా ఎంత పని అయితే ఉంటుంది, పని చేసినంతల్లా ఉండేస్తూ ఉంటుంది. మగవాళ్ళు అయితే ఏదో ఒకటి అనేస్తే మనకి చాలా బాధ అయిపోతుంది కదా, ఏడుపు వచ్చేస్తుంది. ఏం పని చేస్తున్నారు పొగలంతా మీరు అని చెప్పేసి అనేస్తే చాలా బాధ అనేది అనిపించేస్తుంది. అదే మనం పని చేసిండే దానికి వీళ్ళు కూడా పని చేస్తారు, మేము బయటకు పోయి వచ్చినా కూడా వీళ్ళు ఇంట్లో ఏం ఖాళీగా కూర్చోరు అని వాళ్ళు తెలుసుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. కానీ పని చేసిండేది కూడా చేయలేదు అంటే బాధ అనేది బాధ అయిపోతుంది కదా మనకి, ప్రతి ఆడవాళ్ళకి అంతే. మీకు కూడా ఇట్లేనా ఇంట్లో మీరు ఇట్లా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మా ఇంట్లో కూడా ఇట్లే అంటారు అని చెప్పేసి. ఈ కొత్తిమీర అయితే నీట్గా ఇడిపించేసాను, ఎంత వేస్ట్ అయితే అయిపోయింది కదా. ఇది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అదంతా పడేస్తాను. ఈ మంచం చూడండి, మంచం అంతా అంతా మార్చేయాల బట్ట అంతా అనేది అంతా చూసారు కదా. ఈ బెడ్ కవర్ అంతా మార్చేసి అంతా పీకేస్తున్నారు పిల్లలు, మా ఆయన అంతా కూర్చొనేసి అన్ని పీకి పీకేస్తున్నారు. వేరేదైతే ఏ బెడ్ కవరు. ఇక్కడ చేసినంతల్లా పనులు అయితే చాలా ఉండేస్తూ ఉంటాయి. నాకైతే కాలు నొప్పించినా కూడా అట్లే చేసేస్తూ ఉంటాను. కానీ ఒక్కొ ఒక్కొక్కసారి అయితే మా ఆయన అయితే అరిసేస్తూ ఉంటాడు, నాకు చాలా బాధ అనేస్తూ ఉంటుంది, బాధ అయిపోతూ ఉంటుంది. నాకు ఇట్లున్నా కూడా చేసినా కూడా మా ఆయన అయితే అర్థం చేసుకోడని. చూడండి, ఇదైతే వారానికి ఒకసారి అట్లా తీసేస్తూ ఉండాల. మనము బయట అంతా తక్కలాడి వస్తూ ఉంటాం కదా, లేదంటే డస్ట్ అంతా ఉంటుంది, అలర్జీ డస్ట్ అలర్జీ అట్లంతా ఉంటే ఘాటు వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసము మనం అట్లా తీసేస్తూ ఉండాల, మార్చేస్తూ ఉండాల అప్పుడప్పుడు. చాలా రోజులు పెట్టుకోకూడదు ఇవి బెడ్ కవర్లు. చాలా పని అనేది ఉంటుంది, ఎంత చేసినంతలో ఒక పని చేస్తే ఇంకొక పని ఉంటుంది, ఇంకొక పని పని ఎంత పనులు ఉంటాయి. మనకు తినే కూడా టైం అనేది ఉండలేదు. కానీ వీళ్ళు ఏమనుకుంటారు, ఇంట్లో వీళ్ళు హాయిగా ఉండేసి పనుకొని అట్లంతా ఉంటారేమో అనుకుంటారు. నేనైతే అసలు పొగలు పన్నే పనుకోను. నాకేమన్నా హెల్త్ బాగాలేదంటే జ్వరం వస్తేనో అట్లా ఏమన్నా అయినప్పుడు మాత్రం అట్లా సుస్తుగా అనిపించినప్పుడు పనుకోనల్లా అనిపిస్తాను, ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు అంతే. వేరే టైంలో అయితే నేను అస్సలు పనుకోను, పనే చేసుకుంటా ఉంటాను. ఒక్కొక్క టైం అయితే మా ఆయనే అంటూ ఉంటారు, నువ్వు పని కూడా పనుకోవు, పగలంతా ఏదో ఒకటి చేసుకుంటా అంటావు అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే ఏం చేస్తూ ఉంటారు పగలంతా అనేస్తారు, బాధ అనిపించేస్తుంది ఆ టైంలో అయితే. చూస్తారు కదా, ఇప్పుడైతే ఇదంతా కసువులు నూకేసేయాల. ఇంకా సాయంత్రం అయిపోతుంది, నాలుగు గంటలు అయింది. ఈ కసువు అంతా నూకేసి లోపల నుంచి బయట దాకా అంతా నూకేసేయాల. ఇంట్లో ఒక్కొక్కరి ఆడవాళ్ళు ఉండేది ఇట్లా చేస్తూ ఉంటాము మనము. వాళ్ళు బయటకు పోయి వచ్చినా కూడా మనం చేసిండేది అనేది గుర్తించరు వీళ్ళు.
పిల్లలకంతా రెడీ చేయాలా, వాళ్ళకి భోజనాలు, స్నానాలు, టిఫిన్, పాలు అన్నీ రెడీ చేసి పొద్దున్నుంచి లేసినప్పటి నుంచి ఎంత పనులు ఉంటాయి. కసులు నూకేది, ముగ్గులు వేసేవి, అన్నీ కడుపు మన బొట్లు పెట్టేవన్నీ చాలా పనులు అయితే ఉంటాయి. కానీ అదైతే ఎవరు తెలుసుకోరు ఆడవాళ్ళు ఇంట్లో చేసేది. అదే బయటకు పోయేసి ఒక జాబ్కి అనేది ఏదైనా జాబ్కి పోయేస్తే వీళ్ళు కూడా జాబ్ చేస్తున్నారు, సంపాదిస్తూ ఉన్నారు అనుకుంటారు. మనం ఇంట్లో ఉండి ఎన్ని పనులు చేసినా కూడా మనం అనేది అస్సలు లెక్కకు అనేది ఉండలేదు. ప్రతి ఒక్కరింట్లో కూడా ఈ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది మగవాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మేమైతే బయటికి అట్లా పోయేస్తే బాగుంటుంది, మేము కూడా బయట పోయి ఏదైనా జాబ్ చేస్తే బాగుంటుంది కదా అంటే అనిపించేస్తూ ఉంటుంది. కానీ ఏం చేయాలా, అందరికీ జాబులు అనేది రావు కదా. ఇంకా కోడ్లు వచ్చేస్తాయి, కోడ్ల సంచులు కూడా వేసేలా బయట కూడా నూకేస్తున్నాను. సాయంత్రం అవుతుంది, ముందునే వేసి పెట్టేస్తే అవి వచ్చినప్పుడు నేను ఇబ్బంది పడే పని ఉండలేదు. అందుకోసమే ఇప్పుడే సంచులు అయితే వేసేస్తూ ఉన్నాను. చూస్తారు కదా, ఈ సంచులు కూడా వేసేస్తే ఇంకా స్కూల్ పిల్లలంతా వచ్చేస్తారు. మా పక్కింటి పిల్లలు అయితే వస్తూ ఉన్నారు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.